దుష్ప్రచారం చేసే గోచి అండ్ ఆల్ గలీజు బ్యాచ్ మరియు ఇంకా ఎవరు కిరణాశ్రంకు మీకు నా లింక్ పంపించాను. మీకు దమ్ముంటే లింక్కి వచ్చి లైవ్లో డిబేట్ చేయండి. ఎవరు రాలేదా లింక్? డిబేట్ చేసే దమ్ముంటే కదా. వెయిట్ చేస్తున్నాను కిరణాశ్రమం అనే భూమయ్య, వెయిట్ చేస్తున్నా. డిబేట్ చేయడానికి దమ్ముంటే వచ్చేసేయి. రావటం లేదు. ఇకపోతే ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ ఏం చేశారంటే, పరమగీతము 8వ అధ్యాయము 8వ వచనాన్ని మాత్రం తీసుకొని మాకొక చెల్లి కలదు, ఆమెకు చనుకట్టు ఇంకా ఏర్పడలేదు అన్న వాక్యం చదివి ఇది బూతు అన్నారు. మరి పోతన మహాభారతంలో మన పోతన గారు సరస్వతీదేవిని వర్ణిస్తూ కాటుక కంటి నీరు చనుకట్టు పయింబడ అంటే లక్ష్మీదేవి గారు ఏమన్నా లానా, లేదంటే దాంట్లో కూడా చనుకట్టు అనే ఉంది కదా. అరే గోచి అండ్ ఆల్ గలీజు సేనల్లారా, ఏదైనా సరే ఒక మాట చెబితే దాన్ని అర్థం చేసుకునే మనసును బట్టి ఉంటుంది. ఇప్పుడు చనుకట్టు అంటే మంచి వాళ్ళైతే ఆ చనుకట్టు పేరు వినగానే అదే అసభ్యంగా ఏం లేదు, కానీ వారికి ఏం చేస్తారు, మంచివారైతే వాళ్ళమ్మ గుర్తుకొస్తుంది, పాలిచ్చి పెంచిన వాళ్ళమ్మ గుర్తొస్తుంది. అదే గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ లాంటి వాళ్ళైతే వారికి ఇంకేదో గుర్తుకొచ్చి దాన్ని బూతు అంటారు. మొత్తం మీద ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్కి డిబేట్కు చేసే దమ్ము లేదు, కానీ ఊరికే పిచ్చి కూతలు కూస్తుంటారు. వారి వారి ఛానళ్ళల్లో లైవ్లు పెట్టుకొని బూతులు మాట్లాడుతూ ఉంటారు. నిజానికి ఇలా బూతులు మాట్లాడే వాళ్ళు ఎవరంటే హోమోసెక్షువల్ పెర్వర్టెడ్ లేకి వాళ్ళకే బూతులు మగవాళ్ళు ఎక్కువ మాట్లాడతారని సిగ్మండ్ ఫ్రాయిడ్ సైకాలజీ చెబుతుంది. సో మీరందరూ ఆలోచించండి ఎవరు ఇలాంటి వారో. చూసారా, వీళ్ళందరికీ కూడా గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్కి, ఈ ఆశ్లేష సేన బ్యాచ్కి, శివాజీ సేన బ్యాచ్కి వీళ్ళందరికీ లింక్ పంపించాను. తర్వాత కిరణాశ్రంకి కూడా లింక్ పంపించాను. కానీ ఎవ్వరు కూడా లైవ్లోకి రావటం లేదు. అంటే నిజాలను ఒప్పుకునే దమ్ము, సత్యంతో డిబేట్ చేసే దమ్ము కూడా వీరికి లేనే లేదు. అందుకని వీరు రారనమాట. ప్రశ్నిస్తే పారిపోతున్నారు. ఇప్పుడు చెప్పండి ప్రశ్న, లోతు లోతు కూతుర్లు అంటే వారు మానవులు కాబట్టి వారు పాపాలు చేశారు. అది కూడా అజ్ఞానాంధకారంలో ఉండి వారు పాపాలు చేశారు. మరి మీ బ్రహ్మదేవుడు కన్న కూతురుతోనే 100 సంవత్సరాలు తనివి తీరా రేప్ చేశాడు, తర్వాత పెళ్లి చేసుకున్నాడు, త్రిమూర్తులు పెళ్లి చేసుకున్నారు. ఇలాంటి ప్రశ్నలు మీరైతే అర్థం పర్థం లేని అసత్య ప్రచారాలు, తర్వాత కోతి ప్రశ్నలు వేయొచ్చు. కానీ మేము సత్యమైన ప్రశ్నలు మీ గ్రంథాల్లో రెఫరెన్స్ చూపించి మేము అడిగే ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉండదు. ప్రశ్నిస్తే పారిపోతున్న ఒక పాషాండ మతవాసులు మీరేనని అందరికీ ఇట్టే అర్థమైపోతుంది. సో ఎవరు ఈ విధంగా పారిపోతున్నారో మీరందరూ అర్థం చేసుకోండి. ఇంతవరకు ఇదిగో ఇలా పబ్లిక్లో డిబేట్ చేయడానికి ఆహ్వానిస్తే, లింక్ పంపిస్తే రావడానికి సిద్ధంగా లేరు. వీరిని ఏమనాలి? సో అంటే ప్రశ్నిస్తే చెప్పినాను లైవ్లో గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్కి, తర్వాత కిరణాశ్రమ్ అనే భూమయ్యకి, వీరందరికీ లింక్ పంపించాను. కానీ వీరు డిబేట్ చేయడానికే సిద్ధంగా లేరు. వారు రావటం లేదు, రిప్లై కూడా ఇవ్వటం లేదు. అంటే వీరు ఎలాంటి వాళ్ళు? నువ్వు అన్నావే పెద్ద ప్రగల్భాలు పలికావే, ఇప్పుడు దమ్ముంటే రా, భూమయ్యవి కదా, దమ్ముంటే రా, లింక్ పంపించాను కదా, ఏది చేయటం లేదు. అలాగే గోచి అండ్ ఆల్ గలీజు సేనలు ఊరికే నాలుగు గోడల మధ్యన కూర్చొని తొడలు కొట్టడం కాదు. కరుణాక గోచి ఆల్ గలీజు సేనల ఆశ్లేష శివాజీ సేన నాలుగు గోడల మధ్యన కాదు, ఇప్పుడు పబ్లిక్గా లైవ్ లేకి పిలుస్తున్నా, మరి లింకు పంపించా, మరి ఎందుకు నువ్వు రావడం లేదు చెప్పు. ఇప్పుడు ఒప్పుకోండి, డిబేట్ చేయండి, డిబేట్కి రండి దమ్ముంటే. ఒక ఆడపిల్ల డిబేట్కి పిలుస్తుంటే అంటే నేను అడిగే ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు, నేను సంధించే ప్రశ్నలకు నిజాన్ని ఒప్పుకోవడానికి మీకు భయం, అందుకనే మీరంతా పారిపోతున్నారన్నమాట. సరే, అచ్చా, నువ్వేమన్నావు, నువ్వు ఏమన్నారు, ఒక మాట ఉంది, తంబునైలు చూసే ఉంటారు కదా. పరమగీతాలు 8వ అధ్యాయము 8వ వచనం, దాంట్లో ఏమని ఉంది అంటే, పరమగీతాలు 8వ అధ్యాయము 8వ వచనంలో మాకొక చెల్లి కలదు, ఆమెకి ఇంకా చనుకట్టైనను ఏర్పడలేదు అని అంటే దాని మొదటి వాక్యం మనం చూడాలి. మొదట ఏముంది? 7వ వాక్యం నుంచి 10వ వాక్యం వరకు చూస్తే, మాకొక చెల్లి కలదు, ఆమెకు చనుకట్టైనా ఏర్పడని కౌమార దశ నుంచి పెళ్లి అయ్యే వరకు కూడా ఆమెను ఎలా కాపాడుకోవాలో సహోదరులకు, అంటే ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ యొక్క పాడు కన్ను పడకుండా, పాపిష్టి కన్ను పడకుండా, కామేచ్ఛగల చూపు పడకుండా తమ చెల్లెల్ని ఎలా కాపాడుకోవాలో ఆ చెల్లెలి సహోదరులకు ఆ బైబిల్ వాక్యం జాగ్రత్తలు చెప్పిందన్నమాట. ఇది పరమగీతాల్లో దానికి అర్థం. మరి పోతన భాగవతంలో ఒక పాట ఉంది, సరస్వతీదేవి గురించి ఒకటి ఉంది. కాటుక కంటి నీరు చనికట్టు మీద పయింబడ. మరి ఇక్కడ కూడా చనుకట్టు వచ్చింది కదా గోచిగా. అరే ఆశ్లేష, అరే అభిమన్యు, ముఖ్యంగా మీకే వినండి. కాటుక కంటి నీరు, పోతన భాగవతంలో సరస్వతీదేవిని ఉద్దేశించి కాటుక కంటి నీరు చనుకట్టు పైబడంగా. మరి ఏది సమాధానం చెప్పండి. ఇది బూతు కదా, ఇక్కడ కూడా చనుకట్టు అని వచ్చింది కదా, మరి ఇది బూతు కదా, మీరెందుకు దాన్ని ఎత్తి చూపించడం లేదు? అంటే పోతన భాగవతం బూతు పుస్తకమా, లేదంటే లక్ష్మీదేవి లానా? మీరే చెప్పండి, ఎందుకలా మీరు అంటున్నారు? కాబట్టి సోదరులారా, వీరంతా ప్రశ్నిస్తే పారిపోతున్న పాషాండ మతంలో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అత్తలేరు పత్తలేరు. ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్కి, తర్వాత కిరణాశ్రంకి, వీళ్ళకందరికీ లింక్ పంపించాను. మీకంటే కరుణాకర్ లలిత్ కుమార్ మేలు కదరా, కనీసం రిప్లైలన్నా ఇస్తారు.
మీరు వేస్ట్, అసలు వేస్ట్ క్యాండిడేట్స్ లేకోళ్ళు. కేవలం మీరు చాలా ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ మొత్తం దొంగల ముఠ చాలా తెలివిగా అడుక్కుంటారు. చాలా అంటే చాలా తెలివిగా. వారు ఏం చేస్తారంటే, వారు గూగుల్ పేలు ఎక్కడా పెట్టరు. వారి ఫోన్ నెంబర్లకు చేసే అమాయక హైందవుల దగ్గర నుంచి వారు డబ్బులు అడుక్కుంటూ వారి భుక్తి గడుచుకుంటున్నారు. అదే హిందూ ధర్మం గురించి చెప్పాడనుకోండి, ఎవరు కూడా వారికి డబ్బులు వేయరు. కానీ క్రిస్టియానిటీ గురించి విమర్శిస్తూ లేనిపోని అబద్ధాలు చెబితే మతోన్మాదులైన కొందరు హైందవులు వీరికి డబ్బులు పంపిస్తారు. కాబట్టి వీరంతా కూడా పవిత్ర బైబిల్పై ఆధారపడే ఏసయ్య నామంలో జీవిస్తున్న భుక్తి కోసం, కూటి కోసం, గుడ్డి కోసం ఏసయ్య నామంలో పవిత్ర బైబిల్పై ఆధారపడి జీవిస్తున్న బడుగు వర్గాల జీవులు అంతే. వీరు మళ్ళీ సనాతన ధర్మమని దాన్ని పొగుడతారు. అరే, నిజంగా మనుధర్మశాస్త్రమే వచ్చిందే అనుకోండి, మొట్టమొదట వేటు పడేది మీకే. ఎందుకంటే ఈ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ మొత్తం కూడా శూద్రులే. ఈ శూద్రులే వారు ఇదైతారనమాట. మరి నేను చెప్పాను కదా, పరమగీతంలో 8వ అధ్యాయము 8వ వచనంకు నేను నిర్వచనం ఇచ్చాను కదా. అది 8వ అధ్యాయం కాదు, 8వ వచనం కాదు, 7వ వచనం నుంచి 10వ వచనం వరకు చనుకట్టు ఇంకా ఏర్పడని తమ స్త్రీకిని ఎలా కాపాడుకోవాలా అన్నది వారిచ్చారు. మరి మీ దగ్గర సమాధానం లేదే. సరస్వతీదేవిని పోతన గారు వర్ణిస్తూ ఏమంటారు? కాటుక కంటినీరు చనుకట్టు పయింబడ. మరి ఇక్కడ చనుకట్టు వచ్చింది కదరా గోచి ఆల్ గలీజు సేనల బ్యాచ్. మరి దీనికేమంటారా మీరు? చెప్పండి. ప్రశ్నిస్తే పారిపోయే పాషాండ మతంలో ఉన్న వీరు మనం ప్రశ్నిస్తే సమాధానం ఎలా చెబుతారు? బూతులకు దిగడం తప్ప. అందుకే వీరి లైవ్లలో అన్ని బూతులే ఉంటాయి. తర్వాత వీళ్ళు వీళ్ళు ఒకరినొకరు చేసుకునే హోమోసెక్షువల్ క్రియలే ఉంటాయి. Praise the lord. మరొక్కసారి లైవ్లో మరీ కలుస్తాను. ఉంటానండి, మీ సహోదరి.